భగవాను ఉవాచ విభూతియోగః. భూయాయేవ మహాబాహో శృణు మే పరమం వచ యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయా. అర్జున, నా మాటల్ని ఎంతో ప్రేమతో వింటున్నావు గనుక నీకింకనూ హితాన్ని కలిగించాలనే తలంపుతో కొన్ని శ్రేష్టమైన విషయాలు చెప్పబోతున్నాను, విను. నమే విదుః సురగణా ప్రభవం న మహర్షయః అహమాదిర్ష దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా ప్రభావాన్ని దేవతా సంఘాలు గాని మహర్షులు గాని ఎరుగరు. దేవతల పుట్టుకకు ఋషుల పుట్టుకకు కారకుడను నేనే. యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసుమ్మూఢ సమత్యేషు సర్వపాపైః ప్రముచ్యతే.
నాకు పుట్టుక అది లేవని తెలుసుకున్నవాడు మోహం లేని వాడై అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు.
బుద్ధిర్జ్ఞాన సమ్మోహ క్షమా సత్యం దమశమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ. అహింసా సమతా తుష్టి తపోదానం యశో యాశ భవంతి భావభూతానాం మత్త ఏవ పృథగ్విదా.
లోకంలో లోకంలోనే భూతానికి భూతానికే భావం కలిగిన అది నా వలనే కలుగుతుంది. అనగా బుద్ధి జ్ఞానం, వివేకం, ఓర్పు, సత్యం, బాహ్యేంద్రియ స్వాధీనత, అంతరేంద్రియ స్వాధీనత, సుఖం, దుఃఖం, జనన మరణాలు భయం లేకుండగా ఉండటం, అహింస, తపస్సు, దానం, సమత్వం, సంతోషం, కీర్తి, అపకీర్తి లేకుండగా నుండుటం మొదలైన భావాలు కూడా నా వల్లనే వేర్వేరు విధాలుగా కలుగుతున్నాయని తెలుసుకొనుము.